గ్రామీణ ప్రాంత ప్రజలే వారి టార్గెట్. కమిషన్ ఆశ చూపి వారితో అకౌంట్స్ ఓపెన్ చేయిస్తున్నారు. అందులో లక్షల రూపాయల లావాదేవీలు నడుపుతున్నారు. విషయం బయటపడితే వారు సేఫ్. ఈ అకౌంట్ హోల్డర్లు మాత్రం పోలీస్ కేసుల్లో ఇరుక్కొని జైలు పాలవుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో మ్యూల్ అకౌంట్ల మాయాజాలంపై ప్రత్యేక కథనం.
జిల్లాలో మ్యూల్ అకౌంట్ల బాగోతం కలకలం రేపుతోంది. జిల్లాలోని గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాలను ఎంచుకున్న కొంతమంది సైబర్ నేరగాళ్లు అమాయకులతో అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. కేవలం కొత్త సిమ్ కార్డు, కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తే చాలు, మీకు ఐదు పదివేలు ఇస్తామని చెప్పి బుట్టలో వేస్తున్నారు. పైగా అకౌంట్ కొద్ది కాలంలోనే బ్లాక్ చేస్తామని హామీ ఇస్తున్నారు. ఒక్కో ప్రాంతంలో ఒకరిద్దరిని ఇలా రంగంలోకి దింపుతున్న సైబర్ ఫ్రాడ్స్టర్స్ అమాయకులను కేసుల పాలు చేస్తున్నారు. వారు సైబర్ నేరాలు చేసి ఆ డబ్బులను వీళ్ల అకౌంట్లలోకి మళ్లిస్తారు. ఆ తర్వాత మరో ఖాతాకు బదిలీ చేస్తారు. నేరం ద్వారా వచ్చిన డబ్బులు లక్షల్లో అకౌంట్లలో జమ చేసిన నేరం అకౌంట్ హోల్డర్ పైకొస్తుంది. సైబర్ నేరగాళ్లు మాత్రం ఈజీగా తప్పించుకుంటున్నారు. జిల్లాలోని భీంపూర్, తలమడుగు, తాంసీ, నార్నూర్తో పాటు పట్టణ కేంద్రానికి చెందిన కొంతమంది వ్యక్తులతో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించాడు బ్రోకర్. కేవలం అకౌంట్ ఇస్తే మీకు ఐదు వేలు ఇస్తామని చెప్పడంతో నమ్మిన కొంతమంది ఆధార్ కార్డుతో సిమ్ కార్డు తీసుకుని దాని ద్వారా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఏటీఎం, పాస్ పుస్తకం తీసుకున్నాడు సదరు మధ్యవర్తి. కొంతమందికి డబ్బులిచ్చాడు, కొంతమందికి తమ హాస్టల్లో ఉంటున్నారు కదా అని నమ్మించాడు. అలా తీసుకున్న అకౌంట్లలో సైబర్ నేరగాళ్లు డబ్బులు వేస్తే ఇక్కడి బ్రోకర్లు వారికి సహకరించారు. తీరా బ్యాంక్ అకౌంట్ హోల్డర్కు ఒకరోజు బ్యాంకు నుంచి ఓ కస్టమర్ ఫోన్ వచ్చింది. లక్షల రూపాయలు అకౌంట్లో ట్రాన్సాక్షన్ అవుతున్నాయని పిలిచారు. కానీ అతడికి ఎలాంటి సంబంధం లేకుండానే అంతా జరిగిపోయింది. చూస్తే పక్క రాష్ట్రంలో సదరు కస్టమర్ పైన కేసు సైతం నమోదు కాగా బ్యాంక్ అకౌంట్ లావాదేవీలు నిలిపివేశారు. జిల్లా కేంద్రంలోని సాయిలీలా హాస్టల్ నిర్వహించే ఓ వ్యక్తి అదే హాస్టల్లో ఉండి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే ఓ విద్యార్థి నుంచి అకౌంట్ తీసుకున్నాడు. అతడు, అతడి కుటుంబ సభ్యులవి. మరో యువతి, యువకుడి వద్ద సైతం అలాగే తీసుకున్నాడు. మరో ఇద్దరు విద్యార్థులు మాత్రం తమ మండలంలోని కొంతమంది వ్యక్తుల పేర్లతో పదుల సంఖ్యలో అకౌంట్లు తీసుకుని ఇచ్చారు. ఈ విషయం కాస్త లీక్ కావడంతో మధ్యవర్తి ప్లేట్ ఫిరాయించాడు. చేసింది నేను కాదు, ఓ స్త్రీ అంటూ మస్కా కొట్టే ప్రయత్నం చేశాడు. పైగా ఆ విషయం పోలీసులకు బాధితులు ముందే చెబితే ఎలా అనుకున్నాడో ఏమో కానీ తానే మోసపోయానని చెప్పుకుని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ పోలీసులు కూపీలాగి అకౌంట్లు ఓపెన్ చేయించిన ఆ బ్రోకర్పై కేసు నమోదు చేశారు. అతనే కాదు, మరో ముగ్గురుపైన కేసు నమోదైంది.
వీళ్ళ పేరుపై అకౌంట్స్ ఓపెన్ చేసి ఇవ్వడం అన్నది అది నేరము. ఎప్పుడైనా మీరు ఎప్పుడైతే మీరు బాధితులు అవుతారో, మీరు నష్టపోతుందో, సైబర్ క్రిమినల్స్ మూలంగా మీరు నష్టపోయినప్పుడు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, లేదా వన్ నైన్ త్రీ జీరో complaint చేయాలి. అంతేగాని వారి మాటలు నమ్మి మీ బ్యాంక్ అకౌంట్స్ మీరు ఓపెన్ చేసి, మీ రిలేటివ్స్తో ఓపెన్ చేసి అన్నోన్ పర్సన్స్కు, సైబర్ క్రిమినల్స్కు ఇవ్వడం అన్నది చట్టపరంగా నేరం. కాబట్టి వీరిపై మేము కేసు నమోదు చేశాము ఫోర్ ట్వంటీ ఐపీసీ న్యూ బిఎన్ఎస్లో. అది దర్యాప్తు స్టేజ్లో ఉన్నది. వీరి వద్ద నుండి ఒక ల్యాప్టాప్, మూడు సెల్ ఫోన్లు, కొన్ని బ్యాంక్ అకౌంట్స్ కూడా పాస్బుక్లు కూడా సీజ్ చేయడం జరిగింది.
సైబర్ నేరగాళ్లు ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన వ్యక్తులతో అకౌంట్లు తీయించినట్లు నిర్ధారణకు వచ్చిన పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే కాకుండా జిల్లాలోని ఓ మండలానికి చెందిన యువకుడి అకౌంట్లో కొద్ది రోజుల్లోనే ముప్పై లక్షల లావాదేవీలు జరిగాయి. అనుమానం వచ్చిన బ్యాంకర్లు అకౌంట్ బ్లాక్ చేశారు. యువకుడిపై పొరుగు రాష్ట్రంలో కేసు నమోదు కాగా ఆ రాష్ట్రం పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకువెళ్లినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు.
జనాలతో మనవి ఏంటి అంటే, ఇంతకు ముందు కూడా సిమిలర్ ఒఫెన్స్ మన ఆదిలాబాద్ వన్ టౌన్లో కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో ఏంటి అంటే, ఒక వ్యక్తి మీకు అప్రోచ్ అవుతారు, మీరు బ్యాంక్ అకౌంట్ మీ బ్యాంక్ అకౌంట్ మనకి ఇస్తే ఫైవ్ థౌజండ్ రూపీస్ మీకు ఇస్తాం. ఇట్లయినా ఇది కూడా సైబర్ ఫ్రాడ్ లాగా నడుస్తుంది. మీ అందరి జనాలతో మనవి ఏంటి అంటే, మీ అకౌంట్ ఎవరికి మీ పని కాకుండా వేరే ఎవరికి అలౌ చేయకండి. ఎందుకంటే ఎప్పుడైనా ఇట్లా ఇల్లీగల్గా వాళ్ళు వాడుకుంటే మళ్ళీ ఇబ్బంది మీకు అవుతుంది. రీసెంట్గా కూడా తలమడుగు తాంసీలో ఒక పర్సన్ అకౌంట్లో థర్టీ ల్యాక్స్ ట్రాన్సాక్షన్ జరిగితే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇక్కడ వచ్చి వాళ్ళకి తీసుకోపోవడం జరిగింది.
మ్యూల్ ఖాతా అంటే నేరస్తులు చట్టవిరుద్ధమైన నిధులను బదిలీ చేయడానికి లేదా మనీ లాండరింగ్ చేయడానికి ఉపయోగించే బ్యాంక్ ఖాతా. ఈ ఖాతాలు తరచుగా తెలియని వ్యక్తుల పేరుతో తెరిచి లేదా వారి సమ్మతితో ఉపయోగిస్తున్నారు. ఈ ఖాతాలను ఉపయోగించి నేరస్తులు డబ్బును బదిలీ చేస్తారు. కానీ ఆ ఖాతాలు వేరొకరి పేరు మీద ఉండడంతో అసలు నేరస్తులు తప్పించుకుంటారు. సో వెయ్యి లేదా ఐదు వేల కోసం ఆశపడితే కేసులు పాలై జీవితాలు నాశనం కావడం ఖాయమని హెచ్చరిస్తున్నారు పోలీసులు. తస్మాత్ జాగ్రత్త.